నమస్తే, welcome to our channel. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు పెను సంచలనం రేపుతున్నాయి. మరి కేటీఆర్ లోకేష్ గారితో అర్ధరాత్రి డిన్నర్ ఎందుకు చేశారు? అసలు స్థానిక సంస్థల ఎలక్షన్స్ కోసమా? ఇటువంటి అంశాలన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు ప్రస్తావించడాన్ని ఏ విధంగా చూడాలి? మరి ఇంతకీ కేటీఆర్ గారు నిజంగానే లోకేష్ గారితో కలిసారా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
పగలు తండ్రి పైన విషం చిమ్మడం, రాత్రి కొడుకుతో భేటీ కావడం ప్రస్తుతం ఇదే ట్రెండింగ్ లో ఉంది. అది కేటీఆర్ గారిని ఉద్దేశించి మరి ఈ పోలవరం బనకచర్ల విషయంలో కానివ్వండి, లేదంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన విషయాల్లో చంద్రబాబు గారి పైన విషం చిమ్ముతూనే ఇటు లోకేష్ గారితో అర్ధరాత్రి డిన్నర్ చేశారంటూ వస్తున్న వార్తలని ఏ విధంగా చూడాలంటారు?
రేవంత్ రెడ్డి గారు నిన్న సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టు విషయంలో కొంతమంది విలేకరులు ప్రశ్నలు అడిగితే, అంటే దాని తర్వాత ఆయన ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, ఎందుకు కేటీఆర్ గారు లోకేష్ గారిని ఇప్పటి వరకు మూడు సార్లు కలిశారు, అది ఎప్పుడు అర్ధరాత్రి పూట, ఎందుకు అవసరం వచ్చింది అని చెప్పేసి అంటున్నారు. మరి నిజంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడితేనే అదొక దేశద్రోహంగా ఎందుకు ప్రచారం చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు? Point number one. మరి పాయింట్ నెంబర్ టూ, ఏపీకి నీళ్ళు ఇవ్వడమే ఒక శాపంలాగా పరిగణిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీతో టీడీపీతో స్నేహం కుదురుతుందా? Point number two. మరి పాయింట్ నెంబర్ త్రీ ఏంటంటే, మరి పగలు తండ్రి పైన విషం చిమ్మడము, రాత్రి కొడుకుతో భేటీ కావడం అనేది కేటీఆర్ గారి యొక్క వైఖరి, ఆయన యొక్క మనస్తత్వం ఏందనేది ఏ విధంగా ఉండనుంది. మరి పాయింట్ నెంబర్ వన్ ఏంది, ఈరోజు రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కలిస్తే ఢిల్లీలో ఎందుకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అదేదో ఒక తెలంగాణ రాష్ట్రానికి ద్రోహంలా లేకపోతే దేశం ద్రోహంలాగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎందుకు ప్రచారం చేస్తున్నారు?
ఈవెన్ నీళ్ళన్నీ కూడా గురువుకి అప్పచెప్పి వచ్చారు అనే ప్రచారానికి కూడా తెరలేపారు.
ఇక్కడ నీళ్ళు అనేటువంటిది అంశం కాదండి, పరస్పర సహకరించుకునేటువంటి వైఖరి రేవంత్ రెడ్డి గారిలోనూ ఉంది, ఇటు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. కాబట్టి ఒకప్పుడు వీళ్ళిద్దరు గురు శిష్యులు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రచారం చేస్తున్నప్పటికీ ఈరోజు ఆయన ముఖ్యమంత్రి స్థానంలో గురువు నిలబెట్టాడు అనేది వాళ్ళకి మింగుట పడట్లేదు. సో శకునం చెప్పే బల్లి కుడితిలో పడింది అన్నట్టుగా ఈరోజు గతంలో కేసీఆర్ గారు ఏమన్నారు, డర్టీయెస్ట్ పొలిటీషియన్ అనే రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి అద్దె అన్నా ఇద్దన్నా ఎన్నెన్నో మాటలు మాట్లాడా. లాస్ట్కు రేవంత్ రెడ్డి గారి యొక్క కూతురు పెళ్ళికి కూడా రానివ్వకోకుండా డిటెన్షన్ జైల్లో జైల్లో పెట్టేసి చాలా ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెట్టారు కేసీఆర్ గారి కుటుంబం. మరి ఎందుకు రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కలిస్తే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మింగుడు పడట్లేదు? ఇక్కడ వాళ్ళకి నీళ్ళు అనేది ఒక రాజకీయ ఎజెండా మాత్రమే, కానీ వాళ్ళ ప్రధాన ఎజెండా ఏంటంటే నెక్స్ట్ కేటీఆర్ గారిని అరెస్ట్ చేయబోతున్నారు. కారు ఈ రేసింగ్ కేసులోను చాలా కేసుల్లో కూడా కేటీఆర్ గారు ప్రధాన ముద్దాయి, ఫోన్ ట్యాపింగ్ విషయంలోను. మరి ఈరోజు కేటీఆర్ గారిని కాపాడాలి అంటే లోకేష్ గారి ఒక్కరే ఈరోజు మా పార్టీకి అవసరము అని చెప్పేసి అర్ధరాత్రి మీటింగ్ అవుతున్నారు. పగలు ఎందుకు చంద్రబాబు నాయుడు గారి పైన విషం చిమ్ముతున్నారు, రాత్రి లోకేష్ గారితో ఎందుకు భేటీ అవుతున్నారు అనేది పాయింట్ నెంబర్ టూ మనం మాట్లాడుకున్నట్లయితే, స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఒకవైపు లిస్ట్ ఇచ్చేసింది, మండలాల వారీగా జిల్లాల వారీగా అన్ని ఇచ్చేసింది రాష్ట్ర ప్రభుత్వము. మరి ఇటువంటి సమయంలో ఒకవైపు జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో మాగంటి గోపీనాథ్ గారు ప్లేసులో, అంటే తెలుగుదేశం పార్టీ మీరు మాకు సహకరిస్తే స్థానిక సంస్థలు గ్రేటర్ హైదరాబాదులో కానీ మరి వివిధ ప్రాంతాల్లో ఖమ్మం జిల్లా కానీ అటువంటి ప్రాంతాల్లో కానీ మేము నెగ్గుకు రావాలి అంటే ఈరోజు మీ సహకారం కంపల్సరీ అని చెప్పేసి లోకేష్ గారితో ఇప్పటికి మూడు సార్లు కలిశారు అని చెప్పేసి కాంగ్రెస్ పక్షాన ఉన్నటువంటి కొంతమంది నాయకుల యొక్క ఆరోపణ. మరి పగలు చంద్రబాబు గారి పైన విషం చిమ్మడానికి కారణం ఇది, మరి రాత్రి లోకేష్ గారితో భేటీ కావడానికి గల కారణం ఏంటి? మరి ఒకవైపు ఫోన్ ట్యాపింగ్ కేసు, ఈరోజు లోకేష్ గారి పాత్ర ఏంది దేశంలో అనేది చూస్తున్నారు. సాక్షాత్తు మూడవసారి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు రెండు గంటల సమయం దేశంలో ఏ రాజకీయ నాయకుడికి, అట్లీస్ట్ ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి వాళ్ళకు కానీ, లేకపోతే బీజేపీ పార్టీ నాయకులకు కానీ, లేకపోతే మిత్రపక్షాల్లో ఎవరైనా కానీ ఏ ఒక్క నాయకుడికి ఇంత సమయం కేటాయించలేదు ఫ్యామిలీతో, కుటుంబ సమేతంగా. మరి ఎందుకు ఈరోజు nara lokesh గారిని అంత ప్రాధాన్యత ఇస్తున్నారు? మరి nara lokesh గారిలో ఉన్నటువంటి సామర్థ్యత, ఆయన యొక్క పనితనం నచ్చి మెచ్చి ఇంటికి రెండోసారి, అంటే మొదటి టైం ఎందుకు నాతో కలవట్లేదు మీ కుటుంబ సమేతంగా అని చెప్పి అడగడం జరిగింది. రెండోసారి కూడా నేను అడిగేదాకా కూడా నువ్వు రావా అని చెప్పేసి ఆయన అడిగితే అప్పుడు పిఎంఓ ఆఫీస్ నుంచే పిలిపించుకొని అపాయింట్మెంట్ కన్ఫామ్ చేసి nara lokesh గారిని పిలిపించుకోవడం జరిగింది. ఇది గుర్తించినటువంటి కేటీఆర్ గారు డ్రామారావుగా మారి, అంటే కల్వకుంట్ల తారక రామారావు కాస్త డ్రామారావుగా మారి పగలు చంద్రబాబు గారి పైన విషం చిమ్మడం, రాత్రి తన కేసుల దృష్ట్యా తన పార్టీ దృష్ట్యా తనను తాను రక్షించుకోవాలంటే ఈరోజు నా ముందర ఉన్నటువంటి ఏకైక వ్యక్తి, నన్ను కాపాడే వ్యక్తి, నా పార్టీని కాపాడే వ్యక్తి nara lokesh గారే అని చెప్పేసి భావించినందువల్లే మీట్ అయ్యారని చెప్పేసి కొంతమంది కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నటువంటి నాయకులు ఆరోపిస్తున్నారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూనే, అంటే తెలంగాణ ప్రజలకు ఏ సెంటిమెంట్ అయితే ఉందో ఆ సెంటిమెంట్ ని తెరపైకి తీసుకువస్తూనే మిడ్ నైట్ లోకేష్ గారితో తను భేటీ అయినట్టు తెలియకుండా ఉండడం కోసమే ఈ మిడ్ నైట్ భేటీలు ఏర్పాటు చేస్తున్నారంటారా?
అంటే ఇక్కడ లోకేష్ గారు టీడీపీ వైపు నుంచి కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆరోపణ చేశారు, లోకేష్ గారి నుంచి కూడా ప్రతిస్పందన రానందువల్లే జనాలు కూడా ఇది నిజం అని చెప్పేసి నమ్ముతున్నారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇందుకోసం కలిశారు అందుకోసం కలిశారని చెప్పినా కూడా లోకేష్ గారు దాన్ని ఖండించకపోనంత వరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదైతే చెప్తారో అదే నిజం అని చెప్పేసి జనం అయితే నమ్ముతారు ఖచ్చితంగా. మరి ఒకవైపు ఏపీకి నీళ్ళు ఇవ్వడమే ఒక శాపంగా అంటే భావిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు నథింగ్ బట్ ఈరోజు కవిత గారు, మరొక వైపు హరీష్ రావు గారు, మరొక వైపు జగదీశ్వర్ రెడ్డి గారు, మరొక వైపు కేటీఆర్ గారు. ఇటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీతో టీడీపీకి స్నేహం కుదురుతుందా అనేది కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకానొక అంటే వాళ్ళ ఇంటర్నల్గా జరిగినటువంటి మీటింగ్లో ఈ చర్చ జరిగిందనేది మాట అయితే వాస్తవం.
మరి మొత్తానికి పగలు చంద్రబాబు నాయుడు గారి పైన విమర్శలు చేస్తూనే ఆ రాత్రి లోకేష్ గారితో భేటీ అవుతున్నారని, ఇది లోకేష్ గారు ఖండించినంత వరకు కూడా ప్రజల్లో దీన్ని నమ్మే పరిస్థితి ఉందని చెప్పి షణ్ముఖ్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్కారం.